తర్వాత ఈరోజు క్రోధినామ సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో ఈ చైత్రమాసంలో karkataka rasi ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka rasi గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. వారి యొక్క గ్రహచారాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాలు ఏ విధంగా సంచరిస్తున్నాయి, వాటి ఫలితాలు ఏంటి, వాటికి కావలసినటువంటి ఏం చేసే రెమెడీస్ అనేది కూడా చెప్తాను. ఇకపోతే కర్కాటక రాశిలో చూసినట్టయితే కర్కాటక రాశి నుంచి మూడవ స్థానము కర్కాటకం, సింహం, కన్యా. మూడవ స్థానములో కేతువు, చంద్రుడు సంచరిస్తున్నారు. కుంభరాశిలో అష్టమా స్థానములో శనేశ్వరుడు సంచరిస్తున్నాడు. మీనరాశిలో బుధుడు, రాహు, కుజుడు, శుక్రుడు 4 గ్రహాలు సంచరిస్తున్నాయి. మేషరాశిలో గురువు సంచరిస్తున్నాడు, రవి సంచరిస్తున్నారు. ఈ విధంగా సంచరిస్తున్నారు. సో వీళ్లకు ఈ యొక్క ఫలితాలు ఏంటి, వీళ్ళు ఈ విధంగా ఈ రాసుల్లో ప్రయాణం చేస్తే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నారు? మొట్టమొదలు గురువుని చూసుకున్నట్టయితే దశమం గురు, దశమం రవి, సూర్యభగవానుడు గురువు ఏకస్థితిలో ఉన్నారు. శుభానికి వచ్చినారు వీళ్ళు. వీళ్ళు 10వ స్థానము రాజ్యస్థానము. చాలా మట్టుకు ఇండ్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇల్లు దొరికే అవకాశం ఉందండి. తర్వాత ఆరోగ్యం కూడా కొంచెం మెరుగుపడే అవకాశం కనబడుతుంది. గురువు యొక్క అనుకూలత 75% ఉంటుందండి దశమంలో. 10వ గురువు సువర్ణమూర్తి, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మానసిక సంతోషము, కుటుంబంలో సంతోషము, తీర్థయాత్రలు చేయడము, ఆ తర్వాత బంధుమిత్రులతో కలిసి ఉండడము, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. మీనరాశిలో 9వ స్థానంలో బుధుడు, శుక్రుడు, రాహు, కుజుడు సంచరిస్తున్నారు. చతుర్థ గ్రహ కూటమి అంటే 4 గ్రహాలు ఒకే స్థితిలో ఉన్నాయి, ఒకే స్థానంలో ఉన్నాయి మీనరాశిలో. బుధుడు, శుక్రుడు, రాహు అండ్ కుజుడు 9వ స్థానంలో ఉన్నాయి. 9వ స్థానంలో బుధుడు సంచరించడం వలన శుభస్థానము, విద్య, ఉద్యోగము తప్పకుండా ఉన్నత శ్రేణిలో మీరు ప్రమోషన్ కొట్టే అవకాశం ఉంది. పంతులు గారు నేను మంచి ర్యాంకు రాదనుకున్నాను కానీ మంచి ర్యాంక్ వచ్చింది అంటారు చూసినారా, అలాంటి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. శుక్రుడు కూడా శుభస్థానం కాబట్టి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసు కుటుంబ కలహాలతో కేసులు పెట్టుకున్న భార్యాభర్తల కేసులన్నీ కూడా అవి కేసులన్నీ తేలిపోయి భార్యాభర్తలు కలిసే అవకాశం కనబడుతుంది. తర్వాత భూములపైన కుజుడు భూములపైన కేసులు పెట్టుకుని ఉంటారు. ఇది నా భూమి, భూమిలో నా వాటా ఇంత, నా భూమి అని ఇద్దరు కేసులు పెట్టుకుంటారు. అంటే ప్లాట్లు కానీ భూములు కానీ వగైరా వగైరా ఇలాంటి అన్ని భూమికి సంబంధించినటువంటి కేసులు ఉన్నట్టయితే అవన్నీ పరిష్కారం అయిపోతుంది. దీనివల్ల శుభస్థానం అది. రాహు 9వ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యాధిపతి మంచిగా అవుతాడు. ఇక శనేశ్వరుడు, శని చూసినట్టయితే కుంభరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకర, కుంభ 8వ స్థానంలో శని. దీనినే అష్టమా శని, కంటక శని అంటారు. ఇది చాలా కొంచెం మైనస్ పాయింట్. అంటే పనులు నిమ్మలంగా సాగుతాయి, నెమ్మదిగా సాగుతాయి. అందుకే మందేశ్వరుడు అన్నారు శనేశ్వరుని. 2.5 సంవత్సరాల్లో ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రయాణం చేస్తాడు. 2.5 సంవత్సరాలు. అట్లా ఈయనకు ఈ karkataka rasi వాళ్ళకు అష్టమా శని దశ నడుస్తుంది. ఈ శని వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ అవుతాయి? అకాల భోజనం, మందగతే, అన్ని పనులు కూడా మందంగా ఉంది. 10 గంటలకు పోదాము అని అనుకుంటే 1 గంట అవుతుంది, పనులు కావు. ఈ విధంగా అయితే శనేశ్వరుని నిమ్మలంగా జరుగుతాయి పనులు, చాలా నెమ్మది. మనము ఈ వ్యాపారంలో ఈ సంవత్సరము ఓ 10 లక్షలు సంపాదిస్తాము అంటే సంవత్సరంలో సంపాదించేది 2.5 సంవత్సరాల్లో సంపాదిస్తారు. అంటే స్థిరంగా ఇస్తాడు, ఇస్తాడు కానీ స్థిరంగా. ఈ విధంగా అంటే అకాల భోజనం, కలహం కూడా అంతే, తొందరగా కలహము వచ్చింది అంటే తొందరగా తెగదది, మెల్లగా అవుతుంది. ఈ శని ప్రభావం వలన శారీరక పీడలు అంటే ఎముకలకు సంబంధించినటువంటి రోగాలు, అంటే కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు ఇవన్నీ వస్తాయి. ఈ శనికి ఈ విధంగా ఉంది. తర్వాత 3వ స్థానంలో కేతు ఉన్నాడు. ఇది ఒక శుభస్థానం. తృతీయం కేతు, ఎటువంటి వాళ్ళకైనా రుణము దొరికే అవకాశం కనబడుతుంది. రుణము దొరుకుతుంది, ఏదో రకంగా డబ్బు అయితే మన ఇంటికి వస్తుంది. ఎందుకంటే కేతువు 3వ స్థానంలో ఉండి నీకు శుభం చేకూరుతున్నాడు. అప్పులు అన్నీ కూడా లభిస్తాయి, డబ్బు ఏదో రకంగా వస్తుంది. మీరు ఎప్పటి నుంచో సంపాదించి పెట్టిన ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేస్తాయి. అలా అంటాం చూసి అనుకోకుండా వచ్చింది పంతులని, అలాగొస్తాయి డబ్బులు. తర్వాత అష్టమాశని ఉన్నాడు కాబట్టి కొంచెము ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త పడండి, వాహనాలు మెల్లగా నడపండి.
వాగ్విదాలకు పోకండి, కొట్లాటలకు రుణం అక్కడ కొట్లాడుతుర్రు అంటే మధ్యలో పోకండి. రుణము వేరే వాళ్ళు తీసుకుంటే మీరు మధ్యవర్తిగా ఉండకండి. ధనము ఎక్కడన్నా దాచేటప్పుడు ఎక్కడ దాస్తామో బ్యాంకులో దాస్తాము, కానీ ఆ బ్యాంకుల్లో కూడా మంచిగా నిదానంగా చూడండి. ఇతరులకు అప్పిచ్చేటప్పుడు కూడా జాగ్రత్త పడండి. అష్టమా శని ఉన్నాడు కాబట్టి అప్పు తీసుకునేటప్పుడు తీయగా ఉంటుంది, ఇచ్చేటప్పుడు వేప ఆకు కంటే చేదుగా ఉంటుంది. అలా ఉంటుంది మనుషుల్లో, అట్లా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి అప్పుడు చాలా జాగ్రత్త పడండి. దీనికి ఏం చేయాలి పంతులు గారు? శనేశ్వరుడికి ఏం చేయాలి? ఈశ్వరుని పూజించాలి, ఈశ్వరోపాసన చేయాలి. ఎప్పుడు? ప్రదోషకాలం. ప్రదోషకాలం అంటే సూర్యుడు అస్తమించకంటే ముందున్నటువంటి సమయం. ఆ 45 నిమిషాల సమయంలో శివుడికి రుద్రాభిషేకం చేసి చక్కగా ఒక 11 పత్రిదళాలతో పూజించి ఆ స్వామివారికి నివేదన చేసినట్టయితే, ఏదైనా ఒక కొబ్బరికాయ కొట్టనండి, లేదా పండ్లు పెట్టండి, పసుపు పచ్చని పళ్ళు ఏవైనా నివేదన చేసినట్టయితే తప్పకుండా ఆ ఈశ్వరుని అనుగ్రహముతో తప్పకుండా మీకు శుభం జరుగుతుంది. శని యొక్క భారం అనేటువంటిది దూరం అవుతుంది. తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేసిన మంచి ఫలితం వస్తుంది. ఆయన శనేశ్వరుడు విష్ణు పారాయణం చేసే వాళ్ళని ఏమనడు. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం అది కూడా చేయవచ్చు. పంతులు గారు అవన్నీ మాకు రావు పంతులు గారు అని అనుకుంటే ఒకటే చెప్తాను. వనమాలే గదేశాంఘే శంకే చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు శ్రీవాసుదేవోభిరక్షతు వో నమయితి. ఆ విష్ణువును ధ్యానం చేసినట్టయితే, ఆ వైకుంఠవాసుడు దామోదరుడు ఆయన్ని ధ్యానం చేసినట్టయితే శని పీడలన్నీ దూరం అవుతాయి. ఈ శని అష్టమలో ఉన్న వాళ్లకు దుస్వప్నాలు కలుగుతూ ఉంటాయి. దుస్వప్నాలు అంటే చెడు స్వప్నాలు కలుగుతాయి. తర్వాత ప్రయాణంలో ఇబ్బందులు అవుతాయి. చిన్న చిన్నగా నేను మంచిగానే పోతున్నాను పంతులు గారు, వాడు వచ్చి గుద్దిండు, కాలుకు దెబ్బ తగిలింది, చేయికి దెబ్బ తగిలింది, ఇవే చెప్తారు. అష్టమాశని అపమృత్యు దోషం పోవడానికి కూడా ఆంజనేయ స్వామికి వడలతో దండ వేయండి. వడలు చిన్నగా వడలు తయారు చేసి ఆంజనేయ స్వామికి మెడలో దండ వేసి తమలపాకులతో పూజించి సింధూరం వేసినట్టయితే అపమృత్యు దోషం తొలగిపోతుంది.
ఇంకా మీరు మీ యొక్క వ్యక్తిగతంగా మీ యొక్క కుండలి, మీ యొక్క నక్షత్రము, మీ కుండలిని చూసి మీ జాతకం తెలుసుకోవాలంటే ఈ స్క్రీన్ మీద నా నెంబర్ కనబడుతుంది, దానికి కాల్ చేయండి. శుభం భూయాత్.